తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మార్చి 2024 ఆన్లైన్ దరఖాస్తు గడువు ఏప్రిల్ 10తో ముగియనుంది. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకొని అభ్యర్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 27న టెట్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైన సంగతి తెలిసిందే. టెట్ దరఖాస్తు ఫీజులను ప్రభుత్వం భారీగా పెంచిన సంగతి తెలిసిందే. గతంలో టెట్ ఒక పేపర్కు ₹200 ఫీజు ఉండగా దాన్ని రూ. 1000కి పెంచింది. ఇక రెండు పేపర్లు రాసే అభ్యర్థులకు గతంలో రూ. 300గా ఉన్న ఫీజును ఏకంగా రూ. 2000కు పెంచేసింది. ఈ విషయంలో అభ్యర్థుల నుంచి నిరసనలు వ్యక్తం అయినప్పటికీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎలాంటి స్పందన లేదు. అయితే టెట్ రాసేందుకు ఇప్పటి వరకు కేవలం 1,66,475 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. ఈసారి టెట్ దరఖాస్తు ఫీజు భారీగా పెంచడంతో అభ్యర్థులు రాసేందుకు ముందుకు రావడం లేదని తెలుస్తోంది. ఏప్రిల్ 8 సాయంత్రం నాటికి పేపర్కు 63,524 మంది, పేపర్-2కు 1,02,951 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తుకు ఇంకా ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉంది. దీంతో 2 లక్షల లోపే అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రకటించిన షెడ్యూలు ప్రకారం మే 20 నుంచి జూన్ 3 వరకు కంప్యూటర్ ఆధారిత విధానంలో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. పరీక్షకు సంబంధించిన హాల్టికెట్లను ఏప్రిల్ 15 నుంచి అందుబాటులో ఉంచనున్నారు. ఆయా తేదీల్లో ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు పేపర్, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు పేపర్ పరీక్ష నిర్వహిస్తారు. పరీక్ష ఫలితాలను జూన్ 12న విడుదల చేయనున్నారు. రాష్ట్రవ్యాప్తంగా 11 జిల్లా కేంద్రాల్లో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. దరఖాస్తు సమయంలో అభ్యర్థులకు ఏమైనా సందేహాలుంటే 7075701768, 7075701784 నంబర్లలో సంప్రదించవచ్చు. టెట్ పేపర్కి డీడీ అర్హత ఉండాలి. ఇంటర్లో జనరల్ అభ్యర్థులకు 50%, ఇతరులకు 45% మార్కులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అభ్యర్థులు 2015 లోపు డీడీలో చేసి ఉంటే జనరల్ అభ్యర్థులకు ఇంటర్లో 45%, ఇతరులకు 40% మార్కులు ఉన్న అర్హులే. టెట్ పేపర్కి డిగ్రీ, బీఈడీ ఉండాలి.
జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో 50%, ఇతరులకు 45% మార్కులు ఉండాలి. 2015లోపు బీడీ అయితే జనరల్కి 50%, ఇతరులకు 40% మార్కులు ఉన్న అర్హులే. సర్వీస్ టీచర్లు కూడా టెట్ రాయవచ్చు. టెట్ పరీక్షలకు సంబంధించి 150 మార్కులకు పేపర్, 150 మార్కులకు పేపర్ నిర్వహించనున్నారు. ఒక్కో పేపరులో 150 ప్రశ్నలు ఉంటాయి. పేపర్లో 5 విభాగాలు ఉంటాయి. ఒక్కో విభాగంలో 30 ప్రశ్నలు, 30 మార్కులు కేటాయించారు. ఇక పేపర్లో 4 విభాగాలు ఉంటాయి. వీటిలో మొదటి 3 విభాగాల్లో 30 ప్రశ్నలు, 30 మార్కులు, నాలుగో విభాగానికి 60 ప్రశ్నలు, 60 మార్కులు కేటాయించారు. 60%, బీసీలకు 50%, ఎస్సీఎస్టీ దివ్యాంగులకు 40%గా నిర్వహించారు. టెట్ నోటిఫికేషన్ మార్చి 14, 2024. టెట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ సమగ్ర నోటిఫికేషన్ మార్చి 22, 2024. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చెల్లింపు ప్రారంభం మార్చి 27, 2024. ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చెల్లింపునకు చివరి తేదీ ఏప్రిల్ 10, 2024. హాల్టికెట్ల డౌన్లోడ్ మే 15, 2024 నుంచి. టెట్ పరీక్ష తేదీలు మే 20, 2024, జూన్ 3, 2024. పరీక్ష సమయం ఉదయం 9 గంటలు 11:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల సాయంత్రం 4:30 వరకు. టెట్ ఫలితాల వెల్లడి జూన్ 12, 2024.